ఈరోజు మన అంతరించిపోతున్న తెలుగు భాష పునరుద్ధరించడానికి మేము సైతం అంటూ నడుం కట్టి ముందడుగు వేస్తూ అందరినీ తెలుగు భాష నేర్చుకునేలాగా ప్రోత్సహిస్తూ వస్తున్న మన మధుసూదన్ రాజు గారికి మరియు రామకృష్ణ గారికి, వారి బృందం అందరికీ కూడా మరి హృదయపూర్వకంగా నమస్కారాలు. మీ వల్ల మన పిల్లలకి తెలుగు భాషలో ఉండే సౌందర్యం అనేది, దాంట్లో ఉన్న సరళత, సౌందర్యము, దాంట్లో ఉన్న అర్థాలు అన్నీ కూడా తెలిసి వస్తున్నాయి ఇప్పుడు. అందులో భాగంగా వేమన వేమన శతకం గురించి మనందరికీ తెలుసు. చిన్నప్పుడు అందరం చదువుకునే ఉన్నాము. ఇవి చదివితే వాళ్ళకి జీవితంలో ఎలా ముందడుగు వేయాలి, ఎలాంటి సందర్భాల్లో ఎలా ప్రవర్తించాలి అనే జీవిత సత్యాలు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. కనుక ఈ ప్రయత్నంలో సారు వాళ్ళు ఎంతో ముందడుగు వేస్తున్నారు, ఎంతో కృషి చేస్తున్నారు. కనుక మా వంతు ప్రయత్నంగా మేము కూడా ఒక చిరు సహాయం చేశాము. మరి ఇంత ఇంత మంచి ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టినందుకు, కృషి చేస్తున్నందుకు వారందరికీ కూడా, వారి బృందానికి కూడా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. ఎప్పుడు మేము ఇదే విధంగా ఎవరు మంచి పనులు చేసినా కూడా మా అండదండలు, సహకారం తప్పకుండా ఉంటాయని మాటిస్తున్నాము. Thank you very much.
పుట్టువేళ నరుడు గిట్టువేళ ధనములెచ్చటికేగు తానెచ్చటికి నేగు విశ్వదాభిరామ వినురవేమ. వేమన పద్యాల్లో గొప్పతనం ఏంటంటే, ఇంకొక పద్యానికైతే భావం చెప్పాలి కానీ వేమన పద్యానికి భావం చెప్పాల్సిన పని లేదు. మనిషి చేసిన సేవలే శాశ్వతంగా ఉంటాయి తప్ప ధనధాన్యాలు మిగతావన్నీ కూడా తాత్కాలికమే అన్నది వేమన గారి భావం. కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలందరికీ కూడా నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత విద్యను పిల్లలకు అందిస్తూ అనేక రకాల సదుపాయాలను మన పాఠశాలకు అందిస్తున్న విషయం మనకు తెలిసిందే. అందులో భాగంగా మేడం గారు, సార్ ఇద్దరు కూడా మన ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో పిల్లలకు మాతృభాషకు సంబంధించినటువంటి విషయంలో ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. విద్యారంగం పట్లనే వాళ్ళకి అభిమానం ఎక్కువ. ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే అక్కడ పాఠశాలను సందర్శిస్తూ ఉపాధ్యాయులు పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా మన సత్తుపల్లిలో ఒక ఇరవై సంవత్సరాలుగా సృజన సాహిత్య సమాఖ్య ద్వారా, అలాగే రామకృష్ణ గారి నాన్నగారు, మా నాన్నగారి పేరుతోటి పిల్లలకు వేమన శతకాన్ని మాతృభాషను చెప్పడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ విషయం తెలిసిన వెంటనే డాక్టర్ గారు దయానంద్ గారు, మేడం గారు ఇద్దరు కూడా పాప ఆశా పేరుతోటి మరి వేమన శతక పుస్తకాన్ని ప్రింట్ చేసి మన మండలంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఇద్దాం, అట్లాగే నియోజకవర్గంలో పిల్లలు కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. పిల్లల్ని మనం ప్రోత్సహించాలి. మాతృభాషలో చక్కటి ప్రావీణ్యం సంపాదిస్తే ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చని మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి ఈ పుస్తక ప్రచురణకు మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారి ఇరువురికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది బడిలో పిల్లల కోసం చేస్తున్న ప్రయత్నం. ఆశా గురించి మనకు తెలిసిందే.
ఆ పాప పేరుతో గత ఇరవై సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటూ స్వచ్ఛందంగా ఈ రోజున విద్య, వైద్యం, పర్యావరణం, సమాజ సేవ ఈ నాలుగు లక్ష్యాలతో ఏర్పడినటువంటి ఆశా స్వచ్ఛంద సంస్థ నాలుగు అంశాల్లో ఒకటైనటువంటి విద్యారంగాన్ని ప్రోత్సహిస్తూ ఈ రోజున వేమన శతక పుస్తకాన్ని పిల్లలకు అందిస్తున్నది. పెద్దలిద్దరినీ కూడా ఆవిష్కరించవలసిందిగా కోరుతూ అందరినీ పాల్గొనవలసిందిగా కోరుతూ.
మేడం మేడం ఓకేనా మీది?
Thank you అండి. Thank.